నా పేరు మేచినేని సంజయ్. ఈ రోజున ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిర్వాసితులకి 10 రోజులు ముందుగానే పండగ వాతావరణాన్ని ఇక్కడ అలుపుకునేలాగా చేసింది. నిర్వాసితులు ఈ రోజు వరకు కూడా R&R package వస్తుందా రాదా అనే ఆందోళనతో ఉంటే, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు వారికి 10 రోజుల ముందే 6,36,000 నాన్ ట్రైబ్ కిన్ను 6,86,000 ఎస్టీ అండ్ ఎస్సీలకి క్రెడిట్ చేయడం జరిగింది. ఈ రోజున ప్రతి ఒక్క నిర్వాసితులు కూడా చాలా ఆనందంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇదే వేలేరుపాడు మండలంలో కన్నాయిగుట్ట పర్యటన చేశారు. ఒక కుటుంబాలకు కూడా R&R పరిహారం ఇవ్వని పరిస్థితి అయితే గత ప్రభుత్వంలో జరిగింది. గత ప్రభుత్వానికి ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ఇక్కడ నిర్వాసితులకి వీరందరికీ కూడా మంచి జరగాలని చెప్పేసి మమ్మల్ని అందరినీ కూడా దూరదృష్టితో ఇక్కడ నిర్వాసితులు ప్రతి సంవత్సరం కూడా గోదావరికి ఇబ్బంది పడుతున్నారని, ఈ రోజున ఏదైతే గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాలందరికీ కూడా ఆ కుటుంబాలందరికీ కూడా ఈ రోజున నిర్వాసితులకి R&R పరిహారం ఇంటికి సంబంధించి స్ట్రక్చర్ వాల్యూను కూడా ఈ రోజున వారికి వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వానికి ఇక్కడ మండల ప్రజల తరపున, నిర్వాసితుల తరపున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.